VS369TV news కు స్వాగతం.
అది ఇటు వస్తుంది.
ఎట్టుకు వస్తుంది తమ్ముడు.
పైకి లేపుతుంది. పోయినసారి కూడా అంతే, శివసేన కానీ లేపిండు. శివసేన కానీ నుంచి స్టార్ట్ అయింది. నేను చూడాలి.
మీరు ఆలోచన తీసింది.
ఉండండి ఒక నిమిషం, మన పైన నుంచి ఫోన్ చేసి ఎట్ట పోతుంది అది.
లైన్లో పెట్టాను, లైన్లో పెట్టు.
కొంతసేపటి కనిపించదు అది.
నెంబర్ తీసుకోనా, మనం ఫోన్ చేద్దాం.
ఆరు నెంబర్ సతో తలహాయ్ ఫోన్ కర్ మన मैं ఫోన్ కర్.
లైట్ ఆపిండు.
లైట్ అయిపోయింది.
చూడరా, అద్ద కిందికి దింపుతున్నాడు చూడు, కిందికి.
కిందికి కిందికి పోతుంది.
కిందికి దింపుతుండు గురు.
ఏమన్నా పక్క ఉంటుందా?
పోయింది, అంత కిందికి దింపినాడు.
టెంపుల్
పోతుంది అన్న, పోతుంది, ఇటు వస్తుంది.
కిందికి తీస్తున్నాడు.
దింపుతున్నాడు.
అంటారు కదా వానికి.
దొరకట్లేదురా.
చక్క కిందికి పోతుంది అన్న.
నేను చెప్పరా, ఈ సౌండ్ రింగ్లోనే ఉంటుంది అది.
కొట్టుకొని పోయింటాడు అన్న, ఆ నుంచి స్పీడ్ అది కొట్టబోతుంది. దింపలే.
కొంచెం కొంచెం దింపుతుండు కిందికి. ఇదికి కూడా కనిపిస్తుంది.
గుడిని వీడియో తీసుకుంటుంటారు.
అసలు డ్రోన్ కెమెరానే అనుమతి లేదురా.
అసలు అనుమతి లేదురా టెంపుల్ వాళ్ళకి తప్పక వెళ్ళదు కదా.
గుడిముంగ లాగింది అది. ఆడ ఆపరేట్ చేస్తున్నాడు వాడు. సరిపోదా కిందికి?
లైట్ ఆపినాడు ఇప్పుడు, లైట్ ఆపినాడు.
ఆగు, ఆగు, ఆగు.
ఉంది, ఉంది, అదిగో, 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 అదిగో.
లేస్తుంది చూడు పైకి.
పైకి లేచింది చూడు.
థమ్ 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 తో హాతో షర్ట్ అది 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 ఆ పక్క వస్తుంది. ఆగు ఆగు.
చిన్నగా కనపడుతుంది చూడు.